పురుషులు తమ జీవితంలో ఈ తప్పులను ఎప్పటికీ చేయకూడదు. మన గ్రంథాల్లో పురుషులకు కొన్ని నియమాలు పెట్టారు. ఆ నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. తెలియని స్త్రీతో పొరపాటున కలిసినప్పుడు ఆ పురుషుడు తన భార్యతో తొమ్మిది నెలల వరకు కలవకూడదు. స్త్రీలకు ఆకలి మగవాడి కంటే రెండు రెట్లు, కామం ఎనిమిది రెట్లు, ధైర్యం ఆరు రెట్లు, బుద్ధి ఆరు రెట్లు ఉంటుంది. ఇది తెలుసుకొని స్త్రీతో మెలగాలి. స్త్రీలను చులకనగా చూడకూడదు. స్నేహితుడి చెల్లితో కానీ అక్కతో కానీ ఒంటరిగా సంప్రదించరాదు. అడుక్కునే స్త్రీతో మాట్లాడకూడదు. ఎవరూ లేనప్పుడు పురుషుడు ఒక్కడే ఒంటరిగా నిద్రపోకూడదు. ఒకరు ధరించి విడిచిపెట్టిన చెప్పులు, వస్త్రాలు ధరిస్తే వారి దరిద్రం మీకు అంటుకుంటుంది. భార్య దిగంబరై ఉండగా, తుమ్ముతూ ఉండగా, ఆవలిస్తూ ఉండగా, కళ్ళకు కాటుక పెట్టుకునేటప్పుడు, బిడ్డను కనేటప్పుడు పురుషుడు ఆ స్త్రీని చూడకుండా ఉండాలి. వదినెలు, వరసైన వారు అనుచితంగా మాట్లాడిన వారిని నిందించకూడదు, వారిని తిట్టకూడదు. తనకన్నా వయసు పెద్దదైన స్త్రీతో కలవటం, కలుషితమైన నీరు తాగటం, రాత్రిపూట పెరుగుతో కలిపి అన్నం తినడం ఇవి మగవాడి ఆయుష్ని తగ్గించేస్తాయి. కన్యలను కానీ వివాహిత స్త్రీలను కానీ ఆకర్షించే రీతిలో పురుషుడు ప్రవర్తించరాదు. మత్తు పానీయాలను అలవాటు చేసుకున్న స్త్రీని ఇంటిలో ఉన్న వస్తువులను అమ్మి వచ్చిన డబ్బులతో జల్సాలు అతిగా ఖర్చు చేసే స్త్రీ, ఇటువంటి స్త్రీ పురుషుడి ఆర్థికంగా దిగజారుస్తుంది. కాబట్టి ఇటువంటి స్త్రీని విడిచిపెట్టాలి. తల్లి దుష్టురాలు అయితే అటువంటి తల్లిని వదిలేసిన ఎటువంటి పాపము తగలదు. సోదరుని ఒంటరిగా ఎక్కడికో పంపకూడదు. ధూమపానము, మద్యము సేవించరాదు. తల్లికి కానీ భార్యకి కానీ పూర్తి సంపాదన ఇవ్వకూడదు, చెప్పకూడదు కూడా. వారు నడుస్తూ ఎవరైనా వారిని చూస్తున్నారా అని పక్కచూపులు చూస్తే స్త్రీలు ఇటువంటి స్త్రీలను వివాహం చేసుకోకూడదు. మగవాడు డబ్బును సంపాదించకపోతే తన కన్న తల్లి నిందిస్తుంది. తండ్రి కొడుకుల మధ్య సంతోషం ఉండదు. భార్య దగ్గరకు రాదు, చులకనగా చూస్తుంది. కొడుకు తండ్రిని లెక్క చేయడు. స్నేహితులు బంధువులు మాట్లాడరు. కాబట్టి పురుషుడు వీరి కోసం ధనమును ఖచ్చితంగా సంపాదించాలి. తల వెంట్రుకలు తెంపకూడదు, గోళ్లను పంటితో కొరకూడదు, పారవేసిన పూలదండను ధరించకూడదు. అలాగే ఇంటికి తెచ్చుకోకూడదు. ఇవి ఇంటిలో ఉన్న సంపాదనను హరించి వేస్తాయి. వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.